గుడ్ మార్నింగ్, అందరికీ వందనాలు. ఒక వారం రోజుల క్రితం వీలునామా చేశాను. ఒక్క ఫోర్ ఫైవ్ డేస్ క్రితము మరణ వాంగ్మూలం చేశాను. ఇప్పుడు ఏంటంటే, తండ్రి సంపాదన కూతుళ్లకు సంక్రమించబడుతుందా? తండ్రి సంపాదన కూతుళ్లకు హక్కు ఉంటుందా అంటే చట్టం, ఇప్పుడున్న చట్టం అవును అంటుంది. ఖచ్చితంగానా అంటే ఖచ్చితంగానే అంటుంది. కానీ కొన్ని మినహాయింపులు ఏం లేవు. ఆ మినహాయింపులు కూడా ఏంది అని అంటే, ఒక ఇద్దరు కూతుర్లు ఒక కొడుకును మనము లెక్క తీసుకుందాం. వాళ్ళ నాయన వాళ్ళ నాయన ఒక ఆరు ఎకరాలు సంపాదించి కొడుకు పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి ఆయన వెళ్ళిపోతాడు. కొడుకు పేరు మీద ఉంటుంది. ఈయనకు ఇద్దరు కూతుర్లు ఒక బిడ్డ ఉంటుంది. తాతల ద్వారా వచ్చినటువంటి ఆస్తి మీద వీళ్ళ ముగ్గురికి సమాన హక్కు ఉంటుందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, తాతల ద్వారా వచ్చినటువంటి ఆస్తి కొడుకుకు ఇద్దరు కూతుర్లకు సమాన హక్కు ఉంటుంది. అదే తండ్రి స్వయంగా సెల్ఫ్గా రకరకాలుగా రాత్రింబవలు పుడిపాసం ఉండి మంచి పని చేసి చెడ్డ పని చేసి చిట్టీలేసి బతిమలాడి కాలు మొక్కి ఒక నాలుగు ప్రాపర్టీ సంపాదిస్తే తండ్రి సంపాదించిన ఆస్తి మీద తనకు నచ్చిన వాళ్ళకి ఇచ్చే హక్కు మాత్రం తండ్రికి ఉంటుంది. అంటే మనము వారెన్ బఫెట్ అని అమెరికా వాడు, బిల్ గేట్స్ అని కూడా అమెరికా వాడు, వీళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరి ద్వారా సంపాదించిన ఆస్తులన్నీ బోలని చారిటబుల్ ట్రస్ట్ రాసి మన దగ్గర రాస్తారా? చివరి క్షణం వరకు కూడా ఎవరు ఎవరు ఉంచుతామా ఏం చేద్దామని ఊళ్ళో చేసే పెద్దోళ్ళందరూ అదే పని చేస్తున్నారు. కానీ ఆయన ఇవ్వాలనుకున్న వాళ్లకు ఇవ్వచ్చు. ఆ ఉండబడినటువంటి ఆస్తి ఆయన జీవించి ఉన్నప్పుడు ఎవరికైనా గిఫ్ట్ చేస్తే వాళ్ళకి పోతుంది, లేదంటే ఇంకేదైనా ట్రస్ట్కి ఇస్తే అది పోతుంది. మళ్ళీ ఆయన అనుకోవచ్చు కూడా, అవును నేను ఇద్దరు కూతుర్లకు ఒక ఆమెకు ఎంబీబీఎస్ చేయించిన, ఒక ఆమెకు డాక్టర్ చేసిన, మంచి కట్నం ఇచ్చి పెళ్లి చేసిన, ఇంకో ఆమెకు మంచి ఇంజనీరింగ్ చేయించిన చేయించిన, కొడుకుకు ఒక అద్భుతమైన డిగ్రీ చేయించిన, పెళ్లి చేసిన, ఎవరంతా వాళ్ళు ఉన్నారు, నేను సంపాదించింది వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, నేను ఎవరికో దాన ధర్మాలు చేస్తా, వచ్చే జన్మలో నేను మళ్ళీ మంచి మనిషిగా పుట్టాలని కోరిక ఉంది నాకు, నా ఇష్టం అంటే అది నీ ఇష్టమే, it's called self acquired property. అయితే హిందూ సక్సెషన్ యాక్ట్ ఏమంటుందంటే, అందులో nineteen fifty six of Hindu వారసత్వ చట్టంలో సెక్షన్ మళ్ళీ ముప్పై సెక్షన్స్ ఉంటాయి. సెక్షన్స్ ఏమున్నా అది పార్టీషన్ డీటప్పుడు ఉపయోగపడే చట్టాలు అవన్నీ. ఒక రెవెన్యూ మ్యాన్గా ఎంతసేపు భూమి ఉంటుంది కదా, భూమికైనా వస్తుంది అసలు పంచదంతా. ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఏముందండి, ఇవాళ ఉంటే రేపు అమ్ముకుంటారు. గొడవలన్నీ భూముల కానీ అన్నీ అన్నే కొట్టుకొస్తారు. ఈడ మన మేడ్చల్ కోర్టు నుంచి వెళ్తే సుప్రీం కోర్టు దాకా కూడా అదే భూమి పంచాయతీ ఉంటుంది. ఆ భూమి కోసమే పుడతాడు, భూమి కోసం తిరుగుతాడు, భూమిలో చచ్చిపోతాడు, భూమి మీదనే కేసు. అయితే అందులో ఉండే సెక్షన్ సిక్స్ ఏమంటదంటే కేవలం ఆయన కొడుకుకు మాత్రమే పోవాలి అనేది సెక్షన్ సిక్స్ చెప్తాం. అయితే దీ దీనికి ఏమైందంటే కొన్ని రకాల వాద ప్రతివాదనలు ఈ రెండు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత నైన్టీన్ సిక్స్టీన్లో ప్రభుత్వం ఏం రిఫార్మ్స్ తీసుకొచ్చిందంటే అట్లా కాదు, కేంద్ర ప్రభుత్వం ఒక రిఫార్మ్స్ అంటే ఒక సంస్కరణ ఏం తీసుకొచ్చిందంటే, ఇద్దరు ఆయన కడుపులో పుట్టిన బిడ్డలే కదా, ముగ్గురు కూడా సమానంగా ఇవ్వాలి అనేది ఒక చట్టం చేసింది. ఆ చట్టం ఎట్లా ఉందంటే, ఎక్కడ ఇనిషియేట్ అయిందంటే రెండు వేల పదహారులో ఏమైంది, ప్రకాష్ వర్సెస్ పులావతి అని ఒకటి తీసుకొని వస్తే అవును అవును అది నిజమే అన్న. రెండు వేల పద్దెనిమిదిలో ధనమ్మ వర్సెస్ అమర్, అవును అందులో ఆ కేసులో కూడా అవును ఇవ్వాల్సిందే, కూతురుకు ఇద్దరు కూతుర్లకు కొడుకుకు సమానంగానే ఇవ్వాలి. చివరాకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా అదే మాట అన్నది. వినీత్ శర్మ వర్సెస్ ప్రకాష్ శర్మ అని చెప్పి ఒక అద్భుతమైన జడ్జిమెంట్ దాన్ని బేస్ చేసుకొని, దాంతో లిమిటేషన్ లేదు. తండ్రి పేరు మీద ఉన్న ఆస్తులు ఆయన ఎవరి పేరు మీద మార్టిగేజ్ కానీ లేకపోతే ఆమె మీద కానీ ఏం చేసినా కూడా అది చెల్లుబాటు అయినట్టే. ఒకవేళ అమ్ముకోకుండా ఉన్నట్టయితే తన పేరు మీదనే అన్న ఆరు ఎకరాలు కనుక కంటిన్యూ అయినట్టయితే ఇరవై ఏళ్ల తర్వాత పెళ్ళై ఉన్న ఇద్దరు కూతుర్లు కొడుకు ఉంటే ఖచ్చితంగా పార్టీషన్ తీస్తే వాళ్ళకి అందరికీ సమానంగా పోతుంది అనేది చట్టం. కానీ మన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు ఏం చేసిండు, నేను నా కూతుర్లకు కూడా సమానంగా ఇస్తా అని చెప్పి ఆయన ఆస్తులాన్ని కూడా అందరికీ సమానంగా చేసి పడేసి నైన్టీన్ ఎయిటీ త్రీ. దాని ప్రకారంగా చాలా వరకు కొన్ని గొడవలైనవి, ఏమేమో అయినాయి, ఇవన్నీ రకరకాలుగా మనం చెప్పుకుంటూ పోతే ఏమేమో ఉన్నాయండి. అక్కడ ఆయన ఏమన్నాడంటే, అవును నా కూతురు నా కొడుకు, నేను సంపాదించిన నా కూతురు సగం ఇస్తా నా కొడుకు సగం ఇస్తా, మీరెవరు నన్ను అడగటానికి అనేది చట్టాన్ని ప్రశ్నించిండు. తనకు తానే చట్టం చేసి తనే ఒక చట్టమే తయారు చేసి మంచి ప్రోగ్రెసివే కదా. మనం ఏం చేస్తున్నాము, తీసుకొని వచ్చినాము, పెళ్లి చేస్తున్నాము, బ్రహ్మాండమైన కట్నం ఇచ్చినాము, కానుకలు ఇచ్చినాము, చదివిపించినాము. ఇవన్నీ చేసిన తర్వాత కూడా తన్ని సంపాదించిన ఆస్తి ఎందుకు అంటే మరి కొడుకు ఎందుకు ఇవ్వాలి, కొడుకు కూడా చదివిపించినాము కదా అనేది ఉన్నది. అందుకనే మనం అందరం కూడా సెప్టెంబర్ నైన్త్ తర్వాత టూ థౌజండ్ ఫైవ్ నుంచి కూడా ఈ చట్టం పూర్తి అమల్లో ఉంది. ఎన్ని రకాలుగా ఏ పార్టీషన్ సూట్లు వేసినా కూడా చివరాఖరికి మొన్న టూ థౌజండ్ నైన్లో వేసినటువంటి చట్టం కూడా స్త్రీకి ఇవ్వాల్సిందే. వాస్తవానికి హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా హిందూ మత గ్రంథాలు భారతీయ స్త్రీని ఏ సందర్భంలో కూడా గౌరవించలేదు, గౌరవించనీయదు. వేదాలు తీసుకున్నా, ఉపనిషత్తులు తీసుకున్నా, మనుస్మృతి తీసుకున్నా, పరాశర స్మృతి తీసుకున్నా, గౌతమి స్మృతి తీసుకున్నా, ఏ స్మృతిని చూసుకున్నా కూడా ఆడమని తొక్కిపడేసి నా స్త్రీ స్వతంత్ర అర్హత అని చెప్పి వేదాలు అంటది. ఇందులోనేమో రెండు వేల ఏడు వందల శ్లోకాలు ఉంటాయి మనుస్మృతిలో. ఏ శ్లోకంలో కూడా స్త్రీని గౌరవించదు. రెండు వేల ఏడు వందల ఇరవై ఏమో ఉంటాయి. ఆ ఇరవై వాటిల్లో ఒకటే ఒకటి ఎత్ర నారి ఎంత పూజ్యంతే అనేది ఒక అదొక దరిద్రమైన డైలాగ్. అంటే ప్రతి స్త్రీని గౌరవించవలసింది అంటే ఒక శ్లోకం ఉంటుంది అంతే, అది తప్ప ఇంకేం లేవండి. మనుస్మృతిలో చెబుతున్న ప్రకారంగా స్త్రీ మహిళ రజస్వల కాకముందు కనుక పెళ్లి జరిగితే ఆమె స్వర్గానికి పోతుందని చెప్తారు. ఆమె ఆస్తి గురించి ఏం మాట్లాడరు, ఆమె వితంతు, ఇవన్నీ ఎన్ని రకాలుగా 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 హింస గురి చేయాలను. ఇప్పుడు మనము గ్రామాలలో దళిత పిల్లల్ని ఎంతైతే అవమానం గురి చేస్తామో భారతదేశంలో ఉన్న ప్రతి స్త్రీని అదే రకంగా అవమానిస్తాం, ఇంక్లూడింగ్ బ్రాహ్మణ కుటుంబాలకు కూడా. స్త్రీ ఎప్పుడు అంటరానిదే, ఆమె ఎవరైనా కావచ్చు. కాబట్టి అంతటి అంటరాని దుస్థితిలో మతాచార ప్రకారంగా ఈ అధర్మశాస్త్రాలు, దుర్మార్గ శాస్త్రాలు ఆధారంగా మనం ఏం చేసినా కూడా స్త్రీకి ఎక్కడికి స్వతంత్రత లేదు. కాబట్టి భారతీయ సమాజం సుప్రీంకోర్టు కానీ పార్లమెంటు కానీ ఒక మంచి ఆలోచన చేసి ఏం చేశారంటే పార్టీషన్ అప్పుడు ఖచ్చితంగా కూతురు కూడా ఆస్తిలో వాటా ఇయ్యవలసిందే, కొడుకుకు సమానంగా వాటా ఇయ్యవలసిందే అని చెప్పింది. December twenty two thousand four వరకు కూడా అదే ఉన్న తదనంతరం వచ్చినటువంటి టూ థౌజండ్ ఫైవ్లో వచ్చినటువంటి చట్టాలు September fifth two thousand five నుంచి తండ్రి అమ్ముకోకుండా మిగిలిపోయిన ఆస్తులు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా కూతుర్లు నూటికి నూరు పాలు అర్హులే. ఆయన వంద గజాల జాగా ఉండని ఆ వంద గజాలు డివై ఆయన అమ్ముకోకుండా కనుక ఉన్నట్టయితే ఆ వంద గజాలు తలా ముప్పై మూడు గజాలు పంచుకోవాల్సిందే. కొన్ని చోట్ల ఏమవుతుందంటే తండ్రి ఆస్తి అంతా తనకు రావాలని చెప్పి చంపేస్తారు. మా అక్కకు పోవద్దని అక్కకు చంపేస్తారు, మా తమ్మునికి పోవద్దని తమ్ముని చంపేసి ఒకటే ఉంచుకుందాం. అది ఏమంటారు, అది మర్డర్ ఫర్ గెయిన్. ఆ చట్టం వేరే ఉన్నది, అది అవన్నీ పనికిరావండి, అవన్నీ ఏవి పనికిరావు. ప్రభుత్వం ఏం గుడ్డిది కాదు, పోలీస్ శాఖ ఏం గుడ్డిది కాదు. మనం ఏ ప్రతి చర్య కూడా చూస్తారు, ఖచ్చితంగా వాటిని పాయింట్అవుట్ చేస్తారు. ఇప్పటికైనా కూడా మనకు పుట్టబోయే పిల్లలు నువ్వు వంద రూపాయల ఆస్తి సంపాదించినా కూడా మీ ఇద్దరికి సమానమే, ఇద్దరు నాకు సమానం అని చెప్పి ఆ దృష్టితోనే చదివించేటప్పుడు కానీ, తిండి పెట్టేటప్పుడు కానీ, మనం తిప్పేటప్పుడు కానీ సమానమైన హక్కులు ఇచ్చి సమానమైన స్త్రీ గౌరవంగా ఇవ్వాల్సిన బాధ్యత ప్రతి అంటే ఈ పురుషాధిక్య ప్రపంచం కాబట్టి ఇప్పుడిప్పుడే మేలుకుంటున్న మహిళలకు ఇది కొంత మరొకటి గుర్తు చేస్తుందని నేను గుర్తు చేయాలనుకున్నా. భూముల కాడ చాలా పంచాయతీలు వస్తూ ఉంటాయి. ఆ భూముల దగ్గర వచ్చే పంచాయతీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో చేసిన. దయచేసి అందరూ చూసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ధన్యవాద్. Thank you.